10వ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అభినందనలు తెలిపారు. రాజ్యాంగ పరిరక్షణ వేదిక సంస్థలో సభ్యత్వం పొంది తమను ఆశీర్వదించాలని బాలికలు జిల్లా కలెక్టర్తో సంభాషించారు. భవిష్యత్తులో ఉన్నత రంగాలలో రాణిస్తూ మరో ఐదుగురు విద్యార్థులను, విద్యారంగంలో వెనుకబడిన ఐదుగురు విద్యార్థులకు విద్యలో మెలకువలు నేర్పి ఆ ఐదుగురు విద్యార్థులను తన వద్దకు తీసుకుని వచ్చి చూపాలని సూచించారు. రాజ్యాంగ పరిరక్షణ వేదిక సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సయ్యద్ సాదిక్ అలి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ర్యాంకింగ్ సాధించిన బాలికలను శాలువతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సంస్థ పాలేరు నియోజకవర్గ బాధ్యులు డాక్టర్ నజీర్ తదితరులు పాల్గొన్నారు.
పాత సమాజంలో మీకు ఐఏఎస్, ఐపీఎస్ వస్తే హైయెస్ట్ you can aspire. మీ సైంటిస్టులు అవ్వండి, వేరే దేశాలకు వెళ్ళండి, మీ సొంత కంపెనీలు పెట్టండి, 100 మంది ఉద్యోగాలు ఇవ్వడానికి రెడీ అవ్వండి, సరేనా? చాలా శ్రమతో ఉన్న వాళ్ళు ఇంత దూరం వచ్చారంటే శ్రమతో ఉంటేనే ఇంత దూరం వస్తారు. ఇంకెంత దూరం వెళ్ళాల్సింది ఉంది, వెంటపడండి, సరేనా? చేయాల్సింది ఏంటి? శ్రమ, చదువు. చేస్తారు కదా, గ్యారంటీనా? నాకు స్పెషల్ రిక్వెస్ట్ మీతో, ఒక ఐదు ఐదు మందిని, కొంచెం వీక్ ఉన్న స్టూడెంట్స్ ఉంటారు మీ దగ్గర, వాళ్ళని ఆదుకోండి. చేస్తారా? ఏంటి, మీ ఫ్రెండ్స్లోనే 10 మంది ఉన్నారు, మీ సక్సెస్ అయ్యారు, వాళ్ళు అవ్వలేదు.